ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా కళ్ళు మూసుకుని ఒక రెండు నిమిషాలు ఇది విను చాలు. ఈరోజు మళ్ళీ రాదమ్మా. మూడవ నిమిషంలో నువ్వు కోరుకున్నది ఏదైతే కానీ అది నీ కళ్ళ ముందు ఉంటుంది తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయండి. ఇక ఆ దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డా కళ్ళు మూసుకుని ఇప్పుడు నేను చెప్పేది రెండు నిమిషాలు విను చాలు. మూడవ నిమిషంలో నీ కోరిక ఏదైతే ఉందో అది జరిగి తీరుతుంది అని చెప్పి మనకు దుర్గమ్మ తల్లి ఒక సందేశాన్ని చెప్పాలని వచ్చారు. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనం తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ చిన్న కథ చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి తన యొక్క చిన్న వయసులో చాలా సంతోషంగా అమ్మ, నాన్న, నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్యలతో చాలా ఆనందంగా ఉండేవారు. అలా తను కొంచెం కొంచెంగా సంవత్సరం పెరిగే కొద్దీ తన వయసు కూడా పెరుగుతూ వచ్చింది. అలాగ తన పెరు వయసు పెరుగుతూ వచ్చిన అలా అతనికి పద్దెనిమిది సంవత్సరాల వయసు, యవ్వన వయసు వచ్చేసరికి ఒక రెండు సంవత్సరాలలోనే తనకు ఇష్టమైన వాళ్ళు అంటే అమ్మ, నాన్న, అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్య వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా చనిపోవడం అనేది జరిగింది. అలా చనిపోయిన తర్వాత ఏ మనిషికైనా సరే కానీ చాలా బాధ అనేది ఉంటుంది కదా. వెంట వెంటనే దగ్గరగా నా అనుకునే వాళ్ళు దూరం అవడం వల్ల ఆ వ్యక్తి మానసికంగా చాలా దెబ్బతింటారు. ఇతను కూడా వారి గురించి ఆలోచించి నాకు ఇంకా ఎవ్వరూ లేరు అని చెప్పి ఆ యొక్క విషయాన్ని తను జీర్ణించుకోలేక చాలా అవస్థలు పడుతూ ఉంటారు. ఇక ఈ బంధాలు, బంధుత్వాలు, ప్రేమ ఇవన్నీ కూడా పెట్టుకుంటే నేను జీవితంలో మనశ్శాంతిగా ఉండలేను అని చెప్పి అనుకుని వెంటనే అడవుల్లోనికి వెళ్ళిపోతారు. అడవుల్లోకి వెళ్ళిపోయి అక్కడ ఒక గురువు గారి దగ్గర తనకు జరిగిందంతా కూడా చెప్పి తనకు ధ్యానం నేర్పించమని అడుగుతారు. ఇక ఆ గురువుగారు కూడా సరేనని చెప్పి అతనికి ధ్యానం చేయడం అనేది నేర్పిస్తారు. కొన్నాళ్లకు ఆ గురువుగారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తరువాత అతనే చాలా సంవత్సరాలు అడవులలో ఉంటూ ఏదో నచ్చిన ఆకులు ఫలాలు తింటూ పొట్టని నింపుకుంటూ చాలా సంవత్సరాలు అడవుల్లోనే ఉంటారు. తరువాత హిమాలయాలకు కూడా వెళ్ళిపోతారు. హిమాలయాలకు వెళ్ళిపోయి అక్కడ కూడా కొన్ని సంవత్సరాలు అనేది దైవ ధ్యానంలో మునిగిపోయి తరువాత హిమాలయాల నుంచి ఒక ఊరు అనేది వస్తారనమాట. అక్కడికి వచ్చిన తరువాత ఇతను హిమాలయాల నుంచి వచ్చిన గురువుగారు అని చెప్పి అందరికీ కూడా తెలిసిపోయింది. పెద్ద పెద్ద రాజులు, మంత్రులు, చాలా పెద్ద వయసులో ఉన్నవారు, చాలా ధనం ఉన్నవారు ఎంతోమంది గురువు గురువు గారి దగ్గరకు వచ్చి అతని యొక్క సమస్యలు చెప్పి ఆ సమస్యలకు తగిన పరిష్కారాన్ని తెలుసుకుని ఆనందంగా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయేవారు. ఇక తరువాత వారి యొక్క సమస్యలను పరిష్కరించిన తరువాత ఇతను మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. ఇదంతా కూడా ఆ రాజ్యంలో ఉన్న రాజుకు తెలుస్తుంది. తెలిసి ఆ మహారాజు కూడా ఒకరోజు ఈ యొక్క అంటే ఈ వ్యక్తి దగ్గరకు, గురువుగారి దగ్గరకు వస్తారు. వచ్చి తనతో రమ్మని చెప్పి అడుగుతారు. ఏమని అంటే, మీరు హిమాలయాల్లో కూడా తపస్సు చేశారు అంటే మీరు దైవ సమానులు, మీలాంటి వారికి సేవ చేసుకునే అదృష్టం, ఆ అదృష్ట భాగ్యాన్ని నాకు కలిగించండి అని చెప్పి ఆ యొక్క మహారాజు ఇతన్ని వేడుకుంటారన్నమాట. ఇక స్వయంగా మహారాజు ఇలా వచ్చి అడిగేసరికి ఇక్కడున్నా కానీ నేను ధ్యానం చేసుకుంటే చాలు కదా అన్న ఉద్దేశంతో ఆ యొక్క స్వామీజీ అంటే ఆ గురువు అతని యొక్క రాజమందిరానికి వెళ్తారు. రాజుతో పాటు రాజు యొక్క అక్కడికి వెళ్ళిన తరువాత అతనికి కూడా ఒక మంచి రాజుకోటను ఇస్తారు. ఒక ఇక కొంతమంది వ్యక్తులను అంటే పనివాళ్లను ఆ యొక్క ముని దగ్గర పెట్టి, అంటే ఆ యొక్క సన్యాసి దగ్గర పెట్టి అతనికి ఏమి కావాలి, ఎప్పుడు ఏం తింటారు, ఎప్పుడు ఏం టైంలో పడుకుంటారు, అతని మంచి చెడు సపర్యలు అన్నీ కూడా వారికి చూడమని చెప్పి చెప్తారన్నమాట. ఇలాగే కొంతకాలం గడుస్తుంది. ఆ యొక్క వ్యక్తులు కూడా అంటే అతని కింద పె పెట్టిన పని వాళ్ళు కూడా టైంకి అతనికి ఫుడ్డు, ఇక సమయానికి బెడ్ అనేది సెట్ చేయడం, ఇక చాలా అంటే అన్నీ కూడా మంచి చెడు చూసుకుంటూ ఉంటారన్నమాట. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తరువాత ఒకరోజు మహారాజు ఏదో రాజ్యపు పని మీద పక్క ఊరికి వెళ్తారు. అలా పక్క ఊరికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉండిపోతారు. ఇక రాజు లేడు అని చెప్పి ఆ రాజ్యంలో పనిచేసే వాళ్లకు కొంచెం భయం అనేది తక్కువ అవుతుంది. ఈ యొక్క గురువు దగ్గర పెట్టిన పని వాళ్ళు కొన్ని రోజులు పనికి రావడం కూడా మానేస్తారు. ఇలా పనికి రావడం మానేసిన తరువాత ఇక గురు ఆ గురువు గారికి జరపాల్సిన పనులన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోతాయన్నమాట. ఆగిపోతే ఇంకా అదే అంటే టైంకి ఫుడ్ పెట్టడము, టైంకి ఏమి చేయడము, అతనికి కావాల్సినప్పుడల్లా ఏదైనా కావాలి అంటే కనుక చూడటము, మంచి చెడు, పండ్లు ఇవి తెచ్చి ఇవ్వడము, పూజకు పువ్వులు తెచ్చి ఇవ్వడము, ఇవేవి కూడా చేయడానికి పనివాళ్ళు అనేది కొన్ని రోజులు రాలేదు. అయితే ఇంకా ఇలా చాలా రకరకాల రాక రాక ఉండి ఆ పని వాళ్ళు కూడా మానేస్తారు. ఇలా ఆ రాజ్యంలో ఉన్న పనిని చూసుకుని మళ్ళీ మహారాజు తిరిగి వస్తారు. మహారాజు తిరిగి వచ్చిన తర్వాత ఆ యొక్క గురువు చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి చాలా పరుగు పరుగున అతని దగ్గరికి వెళ్ళి, మహారాజా, నువ్వు నన్ను చూసుకోలేనప్పుడు నన్ను ఇక్కడికి తెచ్చి ఎందుకు పెట్టావు? నువ్వు నన్ను ఏదో తెచ్చి పెట్టావు, సపర్యలు చేస్తున్నావు అని చెప్పి అనుకుంటున్నాను. కానీ నువ్వు పెట్టిన పని వాళ్ళు నువ్వు వెళ్ళిన తరువాత రెండు రోజులు ఉన్నారు. తరువాత నా పనులు అనేవి నేనే చూసుకుంటూ ఉన్నాను. నీకు అంతగా నన్ను చూడడం ఇష్టం లేకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నన్ను ఇక్కడికి ఇలా పిలిచి అవమానం చేయడం ఎందుకు అని చెప్పి అడుగుతారు. అడిగినప్పుడు ఇంక మహారాజుకు చాలా బాధ వేస్తుంది. ఇక ఆ గురువుగారితో చెప్తాడు, స్వామి, ఇప్పటి వరకు జరిగిన తప్పిదమునకు నన్ను క్షమించండి. నేను మహా అంటే వేరే పని మీద వేరే రాజ్యానికి వెళ్ళాను. మీరు ఇలా చేసే చేసిన సంగతి నాకు తెలియదు. ఇందులో నా తప్పు ఏమీ లేకపోవడం వల్ల మీరు తప్పకుండా నన్ను క్షమించండి. ఇక నుంచి మీకు ఏ లోటు రాకుండా నేనే స్వయంగా దగ్గరుండి మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పి చెప్తారనమాట. ఇక అలా చెప్పిన తర్వాత ఈ మహారాజే ఆ యొక్క గురువు గారికి సేవలు చేసుకుంటూ చాలా రోజులు అనేది గడుపుతారు. ఒకరోజు చాలా ముఖ్యమైన పని మీద అతను వేరే రాజ్యానికి వెళ్ళవలసిన అవసరం వస్తుంది. ఇక అలా వేరే రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క గురువు గారికి ఇలా సంగతి, నేను ఒక్కడిని వెళ్ళాలి అని చెప్పి చెప్తారన్నమాట. అలా చెప్పి తన యొక్క పూర్తి బాధ్యతలను మహారాణికి అప్పచెప్తారు. అంటే ఆ మహారాజు యొక్క భార్యకు అప్పచెప్తారన్నమాట. తన యొక్క మంచి చెడులు అన్నీ కూడా తనే స్వయంగా దగ్గరుండి చూసుకోమని చెప్పి, ఏ లోటు తనకు రాకుండా చూడమని చెప్పి, ఏవి సమయానికి ఎలా జరగాలో అవన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరాలి అని చెప్పి చెప్తారన్నమాట.
ఇంకా రాణిగారికి అప్పచెప్పిన తర్వాత రాజుగారు.
స్వయంగా మహారాజు గారే మహారాణికి చెప్పిన చెప్తారు కదా. ఇక దానికి మహారాణి గారు కూడా ఒప్పుకుంటుంది. అతని పని మీద తను వెళ్ళిపోతారు. ఇక ఈ మహారాణి ఆ యొక్క సన్యాసి గదిలోనికి వెళ్లకుండా బయటే ఉండి సమయానికి ఫుడ్డు అన్నీ కూడా, పండ్లు, పూజకు పూలు అన్నీ కూడా అందిస్తూ ఉంటారు. అతనికి ఏ బాధ లేకుండా చూసుకుంటూ ఉంటారు. ఒకరోజు మహా మహారాణికి ఒంట్లో బాగుండదు. ఒంట్లో బాగోకపోవడం వల్ల ఆ రోజు తను పని ఏది కూడా చేయలేకపోతుంది. కనీసం తన నోట మాటకు రావడం కూడా తనకు కష్టమైపోయిందన్నమాట. ఇలా తను ఒక్కటే గదిలో కూర్చుని బాధపడుతూ అనారోగ్యంతో ఉంటుంది. ఇక ఈ యొక్క గురువు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయనకి సమయానికి ఆకలి వేస్తుంది. ఆ టైంలో ఆ యొక్క ఫుడ్ అనేది రాకపోయేసరికి చాలా కోపం వచ్చేస్తుంది. ఎంత కోపం వచ్చి పట్టరాని కోపంతో చాలా ఆవేశంగా ఆ యొక్క రాజమందిరంలోకి అడుగు పెడతారు. రాజమందిరంలోకి అడుగు పెట్టిన తరువాత మహారాణి యొక్క సన్యాసి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆవిడ చాలా అందంగా ఉంటుంది, చాలా మంచి రంగుతో ఉంటుంది. అలా ఆ యొక్క మహారాణి అందాన్ని చూసేసరికే ఈ యొక్క సన్యాసికి ఆవిడ మీద కోరిక కలుగుతుంది. ఇక అది ఎలా చెప్పాలో తెలియక ఇక తను ఒక్కడే ఆయన గదిలోకి వెళ్ళిపోయి ఆ మహారాణి అందాన్ని మర్చిపోలేక తన గురించి ఆలోచిస్తూ ఇక తిండి, నిద్ర, ధ్యానము, పూజ అన్నింటినీ కూడా మర్చిపోతారు. ఇలాగే కొన్ని రోజులు ఆహారం అనేది తీసుకోకుండా ఉంటారు. ఇక తరువాత నాలుగైదు రోజుల తరువాత మహారాజు కూడా తిరిగి వస్తారు. ఇక ఈ యొక్క స్వామి ఎందుకు ఏమీ తినడం లేదు అని చెప్పి అతని దగ్గరకు వెళ్ళి అడుగుతారు. తినమని బలవంతం చేస్తారు. ఎన్ని చెప్పినా కూడా ఆ స్వామీజీ తినకుండా నోరు అనేది కట్టుకొని ఆ యొక్క మహారాణి మీద అతని యొక్క దృష్టి పడి ఆవిడను ఎలాగైనా సరే కానీ సొంతం చేసుకుని తీరాలి అనే దుర్మార్గమైనటువంటి ఆలోచన ఆ సన్యాసి మనసులోనికి వస్తుంది. ఇంకా రోజు రోజుకి తన ఆరోగ్యం అనేది క్షీణించటం మొదలు పెడుతుంది. మహారాజుకి చాలా బాధ వేస్తుంది. ఎక్కడో అడవుల్లో ఉండే అతన్ని తీసుకొని వచ్చి నేను ఇక్కడ చూసుకుంటాను అని చెప్పి నా దగ్గర పెట్టుకున్నాను అని చెప్పి ఆయన దగ్గరకు బాధతో వెళ్ళి, స్వామి మీరు ఒకవేళ చనిపోయారు అనుకోండి, ఇలాగే బాధపడుతూ ఆ యొక్క పాపం అనేది నాకు తగులుతుంది. కనుక మీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ కష్టాన్ని నాకు చెప్పండి, అది ఎంతటిదైనా సరే కానీ నేను తప్పకుండా తీరుస్తాను అని చెప్పి మాట ఇస్తారు. ఇక మహారాజు అలా మాట ఇచ్చిన తరువాత ఆ యొక్క గురువు చెప్తాడన్నమాట, నేను మహారాణి అందాన్ని చూసి ముగ్ధుడనయ్యాను, మహారాణిని ఎలాగైనా సరే కానీ సొంతం చేసుకోవాలి అని చెప్పి నాకు ఆశ కలిగింది, కనుక మహారాణిని నాతో పాటు పంపిస్తావా అని చెప్పి అడుగుతాడు. అన్న మా అతను అడగంగానే దానికి మహారాజు సరేనని చెప్పి ఒప్పుకుంటాడు. ఇక జరిగిందంతా కూడా మహారాణికి చెప్తారు ఆయన. అప్పుడు మహారాణి మాట ఇస్తుంది ఏమని అంటే, ఆ యొక్క గురువు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా మంచివాడు, అతని యొక్క ఆయనకిష్టమైన ధ్యానం ఏదైతే ఉందో అతని యొక్క ధ్యానంలోకి మళ్ళీ అతని యొక్క అంటే తను గురువుగా మారినది అతనికి తెలియపరుస్తాను. నా ఒంటి మీద అంటే నా శరీరం మీద ఎటువంటి మచ్చ లేకుండా నేను పరిశుద్ధంగా ఉండి నేను ఎటువంటి అపవిత్రమైన సరే పనులు చేయకుండా అతన్ని మారుస్తాను అని చెప్పి మహారాజుకు హామీ ఇచ్చి ఆ యొక్క ఆ గురువుగారి దగ్గరకు వెళ్తారన్నమాట మహారాణి. గురువుగారి దగ్గరకు వెళ్ళిన తర్వాత ఆ గురువు మహారాణిని చూసి చాలా సంతోషపడిపోతాడు. అప్పుడు ఆ గురువు ఆ యొక్క గదిలోకి తన గదిలోకి ఆవిడని తీసుకుని వెళ్తారన్నమాట. తీసుకువెళ్ళిన తర్వాత మహారాణి ఏమంటుంది అని అంటే, నీ గది నాకు నచ్చలేదు, నా యొక్క గది చాలా అందంగా ఉండాలి, అసలు ఈ గదిలో నేను ఉండటం అనేదే జరగదు అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఆ గురువు చాలా స్పీడ్గా నడుచుకుంటూ మహారాజు దగ్గరకు వెళ్ళి, నేను మహారాణి ఉండడానికి ఒక అందమైన భవనాన్ని మాకు ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్తారన్నమాట. ఇక ఆ యొక్క రాజు కూడా ఒక అందమైన భవనాన్ని వారి కోసం ఏర్పాటు చేస్తారు. అప్పుడు గురువు మహారాణిని తీసుకుని ఆ భవనానికి వెళ్తారు. భవనం చాలా బాగుంటుంది. గురువుగారు, కాకపోతే ఈ యొక్క అంటే నా యొక్క సౌకర్యాలు తీర్చుకోవడానికి ఈ అందమైన భవనంలో ఒక్క వస్తువు కూడా లేదు కదా, నా కోసం వస్తువులన్నీ సమకూర్చండి అని చెప్పి అడుగుతుందన్నమాట మహారాణి. దానికి కూడా ఈ యొక్క గురువుగారు ఫాస్ట్గా నడుచుకుంటూ ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క భవనంలోకి మా యొక్క సౌకర్యాలు తీర్చుకోవడానికి అన్ని సామాన్లు మాకు కావాలి అని చెప్పి అడుగుతారన్నమాట. మహారాజు వెంటనే వాటన్నిటిని కూడా సిద్ధపరుస్తారు. ఇక మహారాణి చక్కగా స్నానం చేసి ఒక అందమైన ఎరుపు రంగు చీరను కట్ కట్టుకుని గదిలో కూర్చుని ఉంటుంది. అప్పుడు చాలా సంతోషంగా ఆ యొక్క గురువు గారు కూడా ఆవిడ దగ్గరకు వస్తారు. అలా దగ్గరకు వచ్చిన తర్వాత మహారాణి లేచి నుంచుని, మీరు ఎంత గొప్పవారో, మా భవనానికి వచ్చే ముందు అలాంటి మీరు ఇలా ఎలా తయారయ్యారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అంటుంది. దానికి గురువు తల వంచుకుంటాడు. ఇక నీకు ఇక్కడికి వచ్చే ముందు ఎటువంటి స్వార్థము లేదు, ఎటువంటి కామము లేదు, ఎటువంటి లోపము లేదు, ఎటువంటి కోరిక లేదు. అంతటి వా వాటన్నింటి నుంచి కూడా తప్పించుకోవడం కోసమే మీరు చాలా సంవత్సరాలు హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేసి వచ్చారు. మీ దగ్గరకు పెద్ద పెద్ద రాజులు, పెద్ద పెద్ద మంత్రులు, చాలా ధనవంతులు కూడా వచ్చి మీ పాదాల దగ్గరకు వచ్చి కూర్చుని వారి యొక్క సమస్యలను పరిష్కరించుకునే అంత గొప్ప స్థానంలో మీరు మొన్నటి వరకు ఉన్నారు. కానీ ఇప్పటి రోజున మీ మీద నాకున్న విలువ అంతా కూడా పోయింది అని చెప్పేసరికి ఒక్కసారిగా రెండు అడుగులు వెనక్కి వేస్తాడు ఆ గురువు. నిజమే మహారాణి, నేను తప్పు చేస్తున్నాను అని మీరు అన్న ఈ ఒక్క మాటతో నాకు అర్థమైపోయింది. నేను చిన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డాను, నా అనుకునే వాళ్ళందరినీ కూడా దూరం చేసుకున్నాను. ఎటువంటి కామము, లోభము, కోరికలు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేసుకున్నాను. దైవానికి చాలా దగ్గరగా ఉన్నాను. కానీ ఎప్పుడైతే ఈ మన్ రాజమందిరంలోనికి వచ్చానో అప్పటి నుంచి నేను ఏవి కూడా కోరుకోకుండా నా కళ్ళ ముందుకు వచ్చేసరికి నాకు అన్నీ కూడా మరచిపోయేలాగా చేసింది. ఈ యొక్క ఆ ధనం అనేది కనుక అంటే ఇక ఇవన్నీ చెప్తూ ఉండగానే మహారాణి అంటుంది, ఒకరోజు మీకు సమయానికి భోజనం రాలేదు అని చెప్పి చాలా ఆవేశపడ్డారు, మహారాజును కూడా చాలా కోపగించుకున్నారు అని అనేసరికి అప్పుడు చాలా నెమ్మదిగా ఆ గురువు ఏం చెప్తాడు అని అంటే, అవును మహారాణి, నేను అడవులలో ఉన్నప్పుడు సమయానికి నేను ఏదీ కూడా తినేవాడిని కాదు. కొన్ని కొన్ని రోజులు నేను పస్తులు కూడా ఉండేవాడిని. కానీ ఇక్కడకు వచ్చిన తర్వాత మహారాజు నాకు రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఆ యొక్క భోజనపు రుచికి నా ఒంట్లో కోరికలు, కామాలు ఇవన్నీ కూడా కలిగాయి. కనుక నేను చేసింది తప్పు మహారాణి, నన్ను క్షమించండి అని చెప్పి నమస్కరించి అక్కడి నుంచి మహారాణి తీసుకుని మహారాజు దగ్గరకు వెళ్ళాడు. తన యొక్క అంటే తను చేసిన ఆ తప్పులన్నింటికీ కూడా క్షమించమని చెప్పి మహారాజుని అడుగుతారు. అప్పుడు మహారాజు, మీరు చాలా పూజ్యులు, గురువులు, మీరు నాకు నమస్కారం చేయకూడదు స్వామి అంటే అప్పుడు ఆ యొక్క గురువు ఏం చెప్తాడు అని అంటే గనక, ఏ మనిషికైనా కానీ ఒక మూడు లక్షణాలు అనేవి ఉండకూడదు. ఈ మూడు లక్షణాలు ఎవరికైతే వస్తాయో ఆ వ్యక్తి ఖచ్చితంగా అన్ని నాశనాలకు పొందుతాడు అని చెప్పి ఆ మూడింటిలో ఒకటి కోరికలు, రెండవది కామం, మూడవది లోభం. ఈ మూడు వ్యక్ ఉన్న వ్యక్తులు మానవుని యొక్క పతనానికి కారణాలు. కనుక ఈ మూడు అనేది మనిషికి వచ్చినప్పుడు వాటిని కంట్రోల్ చేసుకుని వాటి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి తెలివిగా ఆలోచించుకుని వాటి జోలికి వెళ్లకుండా ఎప్పుడు అవసరానికి ఏది మనకి ఎంతవరకు అవసరమో, ఏది మనకు ఏది మనకి మనది కాదో అని చెప్పి జాగ్రత్తతోటి ఒక అవగాహనతోటి ప్రవర్తించిన రోజున ఆ మనిషి జీవితాంతం కూడా చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పి ఆ యొక్క గురువే మహారాజుకు చెప్పి ఇక అక్కడి నుంచి అడవుల్లోనికి వెళ్ళిపోతారన్నమాట. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి అంటే గనుక, బిడ్డ ఇప్పుడు కళ్ళు తెరువమ్మా, ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా నీకు అర్థమైంది కదూ, కనుక ఇప్పుడు ఈరోజు నేను చెప్పింది మళ్ళీ నువ్వు జీవితంలో వినకపోవచ్చు అంటే ఇదే ఇదే కదా అనేది నువ్వు నీకు మళ్ళీ వినిపించడం అనేది జరగకపోవచ్చు. కనుక ఇదే మనసులో పెట్టుకో. ఏవైతే మానవుని యొక్క పతనానికి మూడు కారణాలు ఉన్నాయో ఆ మూడు కారణాలు ప్రతి మనిషికి కూడా వస్తూనే ఉంటాయి. కానీ వాటిని ఎప్పుడు కూడా ఎంతవరకు ఎవరితో ఉపయోగించాలి అనేది మనిషి మనిషికి పూర్తిగా తెలిసి ఉండాలి. అప్పుడే ఆ మనిషి ఎటువంటి కర్మలను దగ్గరకు తెచ్చుకోకుండా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాడు. అప్పుడే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు జరుగుతాయి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంతగానో నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ కథలో ఎంత అర్థం ఉందో కదా, మానవుని యొక్క పతనానికి ఏం కారణాలు కూడా తెలిసాయి కదా. మరి ఈ కథ దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే కనుక చూసి వెళ్ళే వాళ్ళందరూ తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మనపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ బాగుండాలి, మ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో మీరందరూ ఉండాలని మనందరము అమ్మవారిని ఖచ్చితంగా అమ్మవారు చెప్పిన సందేశాలను తూచా పాటించుతూ తప్పకుండా పాటిస్తూ మనందరం కూడా అమ్మవారి అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని ఆ శక్తిని ఇవ్వమని కోరుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినోభవంతు.